Chittoor జిల్లా పుంగనూరు సుగాలిమిట్టలో tdp ఇన్ఛార్జ్ చల్లా బాబు పర్యటించారు. సైకిల్ యాత్ర ఘటన బాధితులను ఆయన పాలాభిషేకంతో సత్కరించారు. వైసీపీ హయాంలో chandrababu అరెస్టుకు నిరసనగా శ్రీకాకుళం నుంచి కుప్పంకు సైకిల్ యాత్ర చేసిన వారిపై వైసీపీ నాయకులు దాడి చేశారన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో వారిని ఘనంగా సత్కరించారంటూ తెలిపారు. ఈ నేపథ్యంలో చల్లా బాబు జెండా ఊపి మహానాడుకు సైకిల్ యాత్రను ప్రారంభించారు.
మీరు వెనక్కి పండి సార్, వెనక్కి పండి సార్. ఇట్లా వంగ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చల్లాబాబు గారి నాయకత్వం, చల్లాబాబు గారి నాయకత్వం.
నాతో పాటు వచ్చిన ఐదుగురు సభ్యులకు, అలాగే ఇక్కడికి స్వాగతం పలికిన మన వెంకటరమణారెడ్డి గారికి, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ, మా ఎంపీ గారికి నా పాదాభి వందనాలండి. అప్పుడు మేము బాబు గారు అరెస్టును ఖండిస్తూ శ్రీకాకుళం నుండి బయలుదేరి 2వ తారీఖు గాంధీ జయంతి రోజు బయలుదేరి రాష్ట్రమంతటా ప్రతి నియోజకవర్గాలు కూడా, జిల్లాలు కూడా టచ్ చేసుకుంటూ, శిబిరాలు టచ్ చేసుకుంటూ ఎక్కడికక్కడికి ఆయన అరెస్టును ఖండిస్తూ మేము యాత్ర కొనసాగిస్తాను. కానీ ఎక్కడా మాకు ఇబ్బంది పెట్టలేదండి. ఇక్కడికి వచ్చి మేము విశ్రాంతి తీసుకొని టీ తాగుతున్నప్పుడు ఇదే ప్లేస్లో, ఇదే ప్లేస్ దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుచరులు వచ్చి మమ్మల్ని గుడ్డలు ఊడదీసి యాడి నుంచి వచ్చారో ఆడికి వెళ్తారా తనమంతరం అనేసి చాలా ఇబ్బందికి గురి చేశారండి. మేము బాబు గారు అరెస్టును ఖండిస్తూ సైకిల్ యాత్ర గత 2023 అక్టోబర్ 2 గాంధీ జయంతి నాడు ప్రారంభించడం జరిగినదండి. మా హెచ్ఆర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అప్పుడు కళా వెంకట్రావు గారు, అలాగే మా విజయనగరం ఎంపీ గారు కలిసి అప్పలనాయుడు గారు జెండా ఊపి మా సైకిల్ యాత్రను ప్రారంభించారండి. వారికి చాలా సంతోషం. రాష్ట్రమంతటా మేము అన్ని జిల్లాలు, 90 నియోజకవర్గాలు, అదే మాదిరిగా ఇంచుమించు 120, 130 వరకు శిబిరాలు కలుసుకుంటూ యాత్ర కొనసాగించామండి.